Bible unknown facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. Dead sea, దీనినే మృత సముద్రము అని కూడా అంటారు. మృత సముద్రమును గూర్చి అనేక రకాలైన వీడియోలను మీరు చూసే ఉంటారు. ఈ సముద్రమును గూర్చి బైబిల్లో ఎనిమిది చోట్ల మనము చూడగలం. ఈ సముద్రం ఎందుకు మృత సముద్రంగా మారింది? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మనం చూద్దాం. హాయ్ ఎవ్రీబడి, నా పేరు డానియల్, మీరు చూస్తున్నారు Bible unknown facts Telugu channel. మృత సముద్రం, దీనిని dead sea అని కూడా అంటారు. బైబిల్లో దీనిని ఉప్ప సముద్రం అని ఎక్కువసార్లు ప్రస్తావించడం జరిగింది. సాధారణ సముద్రాల కంటే దీనిలో లవణీయత శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. గరిష్టంగా దీనిలో ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం ఉప్పు ఉంటుంది. అంటే సాధారణ సముద్రాల కంటే ఇది పది శాతం ఎక్కువ అన్నమాట. dead సీలో ఉండే ఉప్పు కనుక యునైటెడ్ కింగ్డమ్ వారికి సప్లై చేస్తే డెబ్బై వేల సంవత్సరాల వరకు సరిపోతుంది. బైబిల్లో దీనిని అరాబా సముద్రముగాను కూడా సంబోధించబడింది. బైబిల్లో దీనిని గూర్చి ఎనిమిది చోట్ల రాయబడింది. ఆ రిఫరెన్స్ను ఇప్పుడు చూడండి. ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనం, ద్వితీయోపదేశకాండం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం, సంఖ్యాకాండం ముప్పై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం, యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై వచనం, జకరియా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయం ఏడు నుండి పది వచనాలలో. ఇజ్రాయెల్ జోర్డాన్ మధ్యన ఉండే ఉప్ప సముద్రమే ఈ యొక్క dead sea. దీనిని ఉప్పనీటి సరస్సు అని కూడా పిలుస్తారు. భూమి మీద ఉండే అతిపెద్ద ఉప్పునీటి సరస్సుల్లో ఇదొకటి. సముద్ర మట్టానికి ఇది నాలుగు వందల ఇరవై మీటర్ల దిగువన ఉంటుంది. దీని లోతు మూడు వందల ఎనభై మీటర్లు. యాభై కిలోమీటర్ల పొడవును పదిహేను కిలోమీటర్ల వెడల్పును ఉండి సముద్ర జీవులు జీవించడానికి ఇది చాలా కఠినమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఈ సముద్రమునకు యోర్దాను నది నుండే నీరు వచ్చి చేరుతుంది. యోర్దాను నది నీరు ప్రవహించే ప్రాంతాలలో ఉన్న అనేక మొక్కలు, చెట్ల ఆకులను ఇది తనలో కలుపుకొని తీసుకురావటం వలన యోర్దాను నీరు అనేక రోగాలకు ఔషధంగా ఉపయోగపడుతుంది. యోర్దాను నుండి వచ్చే ఈ ఔషధ గుణాలు dead సీలో చేరటం వలన మృత సముద్రంలో అనేక ఖనిజ లవణాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ యోర్దానులోనే యేసుక్రీస్తు వారు బాప్తీసం తీసుకున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. అంతేకాదు, dead సీలో ఉండే మినరల్స్ ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసి అనేక మంది ప్రజల యొక్క అవసరతలను తీరుస్తున్నారు. ఈ సముద్రపు ఒడ్డున దొరికే బురదను శరీరానికి పూసుకుంటే అనేక రకాలైనటువంటి చర్మ సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. యాత్రికులు అనేక మంది ఈ ప్రాంతాలను దర్శించి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈజిప్ట్ వారు శవాలను మమ్మీఫికేషన్ చేయడానికి ఈ dead సీలో దొరికే బురద మరియు అనేక రకాల లేపనాలను ఉపయోగించేవారు. సొదొమ గొమొర్రా పట్టణాలు కూడా ఈ సముద్రపు ఒడ్డునే ఉన్నాయి. సొదొమ గొమొర్రాలను దేవుడు నాశనం చేయకముందు ఈ dead సీలో లవణీయత అంత ఎక్కువగా ఉండేది కాదు.
ఈ పట్టణాల నాశనం తర్వాత మృత సముద్రంలో చాలా వరకు అగ్నిగంధకాల బూడిద కలిసి సల్ఫర్తో కూడిన మిశ్రమాల వలన ఈ సముద్రంలో లవణీయత శాతం అమాంతంగా పెరిగిపోయింది. అగ్నిగంధకాల వర్షానికి వచ్చిన ఆ బూడిద వలన dead sea చాలా మట్టుకు కుచించుకుపోయి సముద్రపు సైజులో చాలా తగ్గిపోయింది. అందుకే ఈ సముద్రపు ఒడ్డున బూడిదతో కూడిన బురద ఉంటుంది. లోతును సొదొమ ప్రజలను ప్రక్క దేశాల రాజులు చెరపట్టినప్పుడు అబ్రహాము ఈ ఉప్పు సముద్రం వరకు ఆ రాజులను తరిమినట్లుగా వారిని జయించినట్లుగా ఆదికాండం పద్నాలుగవ అధ్యాయంలో మనం చూడగలం. యోర్దాను నది నుండి నీరు వచ్చి ఈ సరస్సులో చేరుతుంది. కానీ దీని నుండి నీరు బయటకు పోవడానికి మార్గమే లేదు. ఇది కేవలం నీటి ఆవిరి ద్వారా మాత్రమే నీటిని వదులుతుంది. అందువలన ఇందులో లవణీయత పెరిగి రోజు రోజుకు జీవులు జీవించడానికి ప్రతికూలంగా మారుతుంది. జీవులు ఏవి కూడా ఇందులో బ్రతకడానికి ఆస్కారం లేదు కనుకనే దీన్ని మృత సముద్రం అంటారు. కేవలం కొన్ని రకాల బ్యాక్టీరియాలు, ఏకకణ జీవులు కొన్ని బ్రతకడానికి మాత్రమే దీనిలో ఆస్కారం ఉంది. ఈ dead సీలో మనం మునుగుదామనుకున్నా మునగలేము. మనిషి సాంద్రత కంటే dead sea యొక్క సాంద్రత ఎక్కువగా ఉండటం వలన మనిషి ఈ నీటిలో మునగడు. అంటే తేలియాడుతూ పుస్తకాలను కూడా చదువుకోవచ్చు. దీని సాంద్రత వలనే ఇందులో మనిషి తేలియాడుతున్నాడు అని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ సముద్రపు బురద నుండి వచ్చే ఖనిజ లవణాలతో అనేక కాస్మెటిక్స్ కూడా ఈరోజు తయారు చేస్తున్నారు. ఇది యాత్రికులకు ప్రత్యేకమైన ఆకర్షణగా ఉండి అక్కడ ప్రజలకు రిసార్ట్స్ ద్వారా జీవనోపాధిని అందిస్తుంది. ఇప్పుడు ఈ సముద్రానికి వచ్చే నీటి శాతం తగ్గడం వలన సముద్రం రోజు రోజుకి తగ్గిపోతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. అంటే భవిష్యత్ కాలాల్లో ఎండిపోయే మొట్టమొదటి సముద్రము ఈ మృత సముద్రంగా మనం చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వివరణ మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఇంకను మరికొన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను.